మాట అన్నారు, అది మీకు కూడా తెలుసు. సో దానిపై మీ అభిప్రాయం?
అవును, ఏముందండి, అంబటి రాంబాబు గారు ఈవేళ నాయకుడు కాదు పోరంబోకని అర్థమైపోయింది. ఎందుకంటే ఇంత ఉచ్చనీచాలు లేకుండా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అంత ఘోరాతి ఘోరంగా, తండ్రి వయసు అంబటి రాంబాబే ఒక పెద్దగా కనిపిస్తాడు, ఆయనకే తండ్రిలా తండ్రి వయసు వయసునైనా గుర్తించకుండా గమనించకుండా ఇష్టానుసారంగా చంద్రబాబు నాయుడు గారు తండ్రిని తల్లిని కూడా తిట్టినటువంటి ఒక పోరంబోకి వెధవ ఈ ఆంబోతు రాంబాబు. నిజంగా రాజకీయాలు రాజకీయాల్లోకి ఒక సాంప్రదాయమైన కుటుంబాలు రావాలంటే ఇలాంటి వెధవలను చూసి రాజకీయాల్లోకి ఎలా వస్తారండి? ఇప్పుడు రాజకీయ నాయకుడు కానీ సెలబ్రిటీ కానీ వారిని యువత అను అనుసరిస్తూ ఉంటుంది. వారి మాటల్లో మాట్లాడే మాటలు కానీ నడత కానీ నడ ఏదైనా సరే యువత అనుసరిస్తూ ఉంటుంది. ఈవేళ అంబటి రాంబాబు మాట్లాడినటువంటి మాటలు సభ్య సమాజం తలదించుకుంది. అంబటి రాంబాబు అనేవాడు ఒక చరిత్రహీనుడిగా, రాజకీయాలలో చరిత్రహీనుడిగా మిగిలిపోయే అవకాశం ఉంది అని తెలుస్తుంది. నిజంగా చాలా బాధాకర విషయం. ఇంత ఘోరమా? రాజకీయాలు చేయండి, తప్పు ఒప్పులు మాట్లాడుకోండి, అభివృద్ధిపై మాట్లాడుకోండి. కొన్ని సన్నాసు గిన్నాసిని మాట్లాడుకున్నారు, కానీ ఇంత దిగజారిపోయి ఇంత ఉచ్చనీచాలు లేకుండా మాట్లాడినట్టు ఈ సందర్భాన్ని గుర్తు చేసుకుంటేనే చాలా బాధగా ఉంది.
అంటే సార్, టీడీపీలో ఒక యూట్యూబర్ కిరణ్ అని ఉన్నాడు. సో జగన్ వాళ్ళ వైఫ్ గారిని ఒక మాట అంటే చంద్రబాబు గారు అరెస్ట్ చేయించారు. సో ఈసారి చంద్రబాబు గారిని తిట్టారు ఈ అంబటి రాంబాబు. ఈయన ఏం చేస్తే మంచిది అంటారు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక సంస్కారం తెలిసినటువంటి వ్యక్తి, మానవతా విలువలు తెలిసినటువంటి వ్యక్తి కాబట్టి కిరణ్ని అరెస్ట్ చేయించాడు, జైల్లో వేయించాడు. ఇప్పుడు కిరణ్ జైల్లో ఉన్నాడో బయట ఉన్నాడో నాకైతే తెలియదు. కానీ మరి రాజకీయాల్లో సంస్కారహీనుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి దీన్ని ఏమన్నా ఇది కరెక్ట్ కాదురా వెధవా అని చెప్తాడా? లేకపోతే ఇలాగే కొనసాగించుకుంటూ పూర్వం ఐదు సంవత్సరాల పరిపాలన ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అలాగే ఇతరత్ర నాయకుల్ని ఇష్టానుసారంగా తిట్టినటువంటి తిట్టినటువంటి అలాంటి దుర్మార్గుడు
నేనా నేను ఒక విషయం మాట్లాడతా. తర్వాత మీ ఆంధ్ర విషయం మాట్లాడతారా, తెలంగాణ విషయం మాట్లాడతారా?
అలా అలాంటి దుర్మార్గుడు
తెలంగాణ విషయం మాట్లాడతారా, ఆంధ్ర విషయం మాట్లాడతారా?
ఏదేమైనా మనిషి పుట్టుకు పుట్టిన తర్వాత సంస్కారం అంటూ ఒకటి ఉండాలి. సంస్కారం లేకుండా మాట్లాడితే చరిత్రలో హీనుగా హీనులుగా మిగిలిపోతాం. కాబట్టి రాజకీయాల్లో ఉన్న వ్యక్తులు కానీ, సెలబ్రిటీలో ఉన్న సెలబ్రిటీగా చలామణి అవుతున్న వ్యక్తులు కానీ సంస్కారాన్ని మరిచి మాట్లాడకూడదు. ఎందుకంటే సమాజం తలదించుకునేటటువంటి రోజు ఇది, బ్లాక్ డే. ఒక నాలుగు నాలుగు విడతలు అంటే నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసినటువంటి ఒక వ్యక్తిని ఇంత నీచంగా దుర్భాషలాడినటువంటి వ్యక్తి ఆ రాంబాబు. ఆ రాంబాబుని ఖచ్చితంగా అరెస్ట్ చేసి ఖచ్చితంగా ఆయనకు బుద్ధి వచ్చేలాగా ట్రీట్మెంట్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.